volunteer వ్యవస్థ అసలు వాలంటీర్లు ఏం చేద్దాం, అసలు ఉంచాలా వద్దా, అసలు ఆంధ్రప్రదేశ్లో volunteer వ్యవస్థ ఉంటుందా లేదా అనే చాలామందికి ఇప్పటికీ డౌట్ అనేది ఉంటుంది. దీనిపై తాజాగా ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. గత ప్రభుత్వంలో వాలంటీర్లు అనేది గ్రామ స్థాయిలో గ్రామ సచివాలయాల పరిధిలో 50 ఏళ్లకు ఒకళ్ళు చొప్పున వాలంటీర్లు అనేది వారి విధులు నిర్వర్తించడం జరిగింది. అయితే ప్రభుత్వం ఇప్పుడు మారిన నేపథ్యంలో వాలంటీర్లు ఉంటారా ఉండరా వాని సందిగ్ధత నెలకొంది. అయితే ప్రభుత్వం తాజాగా వారికి ఒక గుడ్ న్యూస్ చెప్పింది. అదేంటంటే volunteer వ్యవస్థ ఖచ్చితంగా ఉంటుంది అని మనకు అందుతున్న సమాచారం. అయితే గత ప్రభుత్వంలో 50 ఏళ్లకు ఒక volunteer చొప్పున విధులు నిర్వర్తించేవారు. అయితే తాజాగా ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వంలోని కూటమి ప్రభుత్వం వాలంటీర్లకి 50 ఏళ్ళకు కాకుండా 100 ఏళ్ళకు ఒకటి చొప్పున మరియు 5,000 నుంచి వారి గౌరవ వేతనము 10,000కు పెంచనున్నట్లు తాజా సమాచారం. అంతేకాకుండా వారిని గ్రామ సచివాలయాలతో పాటు మండల పరిధిలోని ఇతర పనులకు కూడా ఉపయోగించుకుంటున్నట్లు సమాచారం. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ త్వరలోనే వెలువడే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా volunteer వ్యవస్థ అనేది కంపల్సరిగా ఆంధ్రప్రదేశ్లో రానున్న రోజుల్లో ఉంటుంది. వీరికి గౌరవ వేతనంగా 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి volunteer వ్యవస్థ అనేది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కాబట్టి volunteer వ్యవస్థ అనేది కంపల్సరీగా ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. Thank you friends, thank you.